Rajagopal Reddy ఎక్కడికి పోయినా నా వెనకాల ఇంటెలిజెన్స్ ఉంది, ఎటు పోతుండు, ఎవరితో మాట్లాడుతుండు, ఏం చేయబోతుండు అని చెప్పి ఒక క్యూరియాసిటీతోటి ఎదురు చూస్తూ చాలామంది. కానీ నేను ఏమి చేయను, నేను సామాన్య కామ్గానే ఉంటా, ఎక్కడికి పోను, ఏ నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. అనవసరంగా నా మీద దుష్ప్రచారం, రూమర్స్ వస్తున్నాయి మీడియాలల్లా, రాజీనామా చేస్తా అని, పార్టీ మారుతా అని, పార్టీ పెడతా అని చెప్పి రకరకాల ఊహాగానాలు నడుస్తున్నాయి తెలంగాణలో. ఈ రోజే వచ్చేటప్పుడే ఖండించిన. ఎందుకు ఖండించాల్సి వచ్చిందంటే, ఒక ప్రత్యేకంగా మీడియా వాళ్ళకు ఆన్ the way నా నియోజకవర్గంలో ఒక మీడియా వాళ్ళు అడుగుతున్నారు, ఇంతమంది సైన్యంతో ఆంధ్రాకు పోతుందంటే ఇదేదో కథ ఉన్నది, ఏదో నడుస్తుంది, జగన్మోహన్ రెడ్డిని కలిసి ఏదో చేసి వస్తుంది పోతుందని చెప్పి సోషల్ మీడియాలో, టీవీలలో ప్రచారం కొనసాగుతుంది. దాన్ని ఖండించిన వేణుగోపాల్ రెడ్డికి చెప్పిన, ప్రత్యేకంగా మీడియా వాళ్ళతో పిలిచి మరి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే నేను, జగన్మోహన్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు ఒకటేసారి పార్లమెంట్ సభ్యులుగా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పనిచేసినాం. జగన్మోహన్ రెడ్డి గారితో నాకున్న సాన్నిహిత్యం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా మేమంతా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, ఆయన శిష్యులు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను రాజకీయంగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్తగా పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడిన భువనగిరి నియోజకవర్గం నుంచి ఆనాడు మా సోదరుడు ఎమ్మెల్యేగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి అభ్యర్థి టీడీపీ, టీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ నాలుగు పార్టీల అభ్యర్థికి వ్యతిరేకంగా నేను లక్ష నలభై వేల మెజారిటీతో గెలిచినంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇప్పటికి కూడా మా తెలంగాణలో కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి శిష్యులు అంటారు. మా గ్రామంలో, నేను పుట్టిన బ్రాహ్మణ వెల్లెంల గ్రామంలో, నార్కట్పల్లి మండలం, నల్లగొండ జిల్లా బ్రాహ్మణ వెల్లెంల గ్రామంలో రాజశేఖర రెడ్డి అకాల మరణంతో రాష్ట్ర ప్రజలు అందరం ఏడ్చినాం, ఒక కుటుంబ సభ్యుని కోల్పోయినని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోతే నాకు తెలిసి నా నాకున్న నాకు తెలిసిన వరకు ఇన్నేళ్ల జీవితంలో ఒక వ్యక్తి రాజకీయ నాయకుడు చనిపోతే ఒక రాష్ట్రంలో ఏడవని వ్యక్తి లేడు, బాధపడని కుటుంబం లేదు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోయినట్టు రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని అంత కలత చెందిన అందరం. ముఖ్యంగా మా కోమటిరెడ్డి సోదరులకు అత్యంత ప్రీతిపాత్రుడు, మాకు తండ్రి లాంటి వాడు, మాకు మాకు స్ఫూర్తినిచ్చి రాజకీయాల్లో మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా రెండు వేల పది సెప్టెంబర్ సెకండ్ నాడు తీవ్రంగా తెలంగాణ ఉద్యమం నడుస్తుంది. నేను పార్లమెంట్ సభ్యునిగా నేను ఒక వైపు తెలంగాణ కోసం, సమైక్యాంధ్ర కోసం వేణుగోపాల్ రెడ్డి ఇద్దరు మిత్రులు కొట్లాడుతున్నాం. ఆ తెలంగాణ ఉద్యమంలో నిజాయితీ ధర్మం ఉంది కాబట్టి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రాంతానికి అన్యాయం జరిగింది కాబట్టి అప్పుడున్న పరిస్థితుల్లో నేను నా సహచర ఎంపీలతోటి కలిసి పనిచేయాల్సిన అవకాశం, ఆ పరిస్థితి అక్కడ ఉన్నది ప్రజల్లో. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ నాయకత్వ లోపం కనబడ్డది కాబట్టి ఆ పరిస్థితి ఏర్పడ్డప్పుడు. ఆ రోజు రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆ రోజు ఆ ఉద్యమాన్ని కంట్రోల్ చేయకపోవడమే కాక ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఉద్యమం ఉవ్వెత్తున లేచి ఇంకా తీవ్ర రూపం దాల్చి మాలాంటి రాజకీయ నాయకులు తెలంగాణని తప్ప జై తెలంగాణని తప్పకలేదు. ఆ తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం ఒక పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్లో నా గొంతు వినిపించాల్సి వచ్చింది. కానీ ఆ సమయంలో కూడా ఉద్యమం తీవ్రంగా ఉన్న సమయంలో నేను ధైర్యం చేసి సెప్టెంబర్ సెకండ్ నాడు ప్రథమ వర్ధంతి రోజు మా గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టి కొన్ని వేల మందిని పిలిచి విగ్రహావిష్కరణ చేసినాం. ఈ రోజు కూడా రాష్ట్రాలు వేరైనా ప్రాంతాలు వేరైనా అన్నదమ్ముల్లాగా తెలుగు వాళ్ళందరం కలిసి ఉండాలి, మన సోదర భావం ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలి అన్న ఒక లక్ష్యంతో అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానిగా మేమెప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఉన్న ఆయన అభిమానులకు, ముఖ్యంగా మా సోదరుడు వేణుగోపాల్ రెడ్డి, అప్పిరెడ్డి గారు కూడా అదే పార్టీలో ఉన్నారు, వీళ్ళందరూ కూడా ప్రేమతో పిలిచినందుకు ఇంత దూరం రావాల్సి వచ్చింది. రాజకీయ వేదిక కాదు, రాజకీయ ప్రసంగం చేయట్లేదు, కానీ ఒక గొప్ప నాయకుడి గురించి నాలుగు మంచి మాటలు చెప్తున్నా. ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ కానీ, ఆయన పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆయన చేసిన ఉచిత కరెంటు కానీ, అటువంటి పథకాలు ఒక మానవత్వంతో, ఒక రాజకీయ నాయకుడుగా రాజకీయ కోణంలో ఆలోచించలేదు, మానవత్వం ఉన్న నాయకుడుగా పేదల కష్టాలైన పాదయాత్రలో చూసి ఒక గొప్ప పథకాలన్నీ పేద ప్రజలకు తీసుకొచ్చిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకనే ఇక్కడికి ఈ నేల మీద అడుగు పెడుతుంటే ఆయనే గుర్తొస్తుంది. అందుకనే మా తెలంగాణ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోతుందంటుంది. కాదు బాబు పోవట్లేదు, మా మిత్రులు ప్రైవేట్ ప్రోగ్రాం పోతున్నా అని నమ్మట్లేదు. అందుకనే ప్రత్యేకంగా మీడియా సమావేశం పెట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారు కాదు పోవట్లేదు, నేను ఈ కార్యక్రమానికి పోతున్నా అని చెప్పి ఖండించిన తర్వాతనే టీవీలలో వచ్చింది ఇప్పుడు. కాబట్టి మీరందరూ ఇంత మంచి కార్యక్రమాన్ని పిలిచినందుకు.